ప్రభుత్వ సభను ఎన్నికల సభ కింద మార్చేశారు. ఈరోజు తెలుగుదేశం కూడా ఇలాంటి డబ్బులు వెదజల్లి గెలవాలని చెప్పి అనుకుంటున్నారు. బీజేపీ వీళ్ళు కొమ్మక్క అయిపోయారు. ఇంకా అడ్డం ఉంది వాళ్ళకి, దొంగ డబ్బు ఎంతైనా పారించవచ్చు బీజేపీతో కొమ్మక్క అయిన తర్వాత. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక నిజమైనటువంటి ప్రత్యామ్నాయం వామపక్షాలు మాత్రమే ఇవ్వగలవు. వామపక్షాలు మేము ఇండియాలో భాగస్వాములుగా ఉన్నటువంటి ఇతర పార్టీలతో కూడా సంప్రదింపులు చేస్తున్నాం, కాంగ్రెస్తో సహా అందరం కలిసి సీట్ల సర్దుబాటు చేసుకొని ఈ ఎన్నికల బరిలో నిలబడతాము, పోటీ చేస్తాం. ఇక్కడ మంగళగిరి నుంచి కూడా మేము పోటీ చేయాలనేటువంటి ప్రతిపాదన మాకు ఉన్నది. మేము ఇక సన్నాహాలు కూడా మా పార్టీ ఇక్కడ చేసుకుంటున్నది. ఇతర ప్రాంతాల్లో కూడా రేపు ఎల్లుండి లోపల అన్ని కొలిక్కి వస్తే అందరం కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను పెట్టుకొని ముందుకి పోతాము. ఈరోజు సిఏఏ మీద, సిఏ అనేది ఈరోజు దేశం మొత్తాన్ని కుదిపేస్తున్నది. 4 ఏళ్ల క్రితం ఆమోదించిన చట్టానికి ఎన్నికల ముందు వాకిట్లో ఉండగా రూల్స్ పెట్టి హిందూ ముస్లిం విభజన తేవడానికి ప్రయత్నం చేస్తుంటే బీజేపీ మత విద్వేషాలు పెంచడానికి ప్రయత్నిస్తుంటే ఆ బీజేపీతో భాగస్వామిగా ఉన్నటువంటి, భాగస్వామి కాదు న్యాయానికి లొంగిపోయిన వాళ్ళకి తొత్తుగా లొంగిపోయింది తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పత్రికలో వచ్చింది, ఆయన అంటున్నాడు, సో సిటిజన్షిప్ లేకుండా ఎవరైనా ఏ దేశంలో ఎలా ఉంటారు అంటే మీకు మతి ఉందా లేదని అడుగుతున్నాను. సిఏఏ చట్టం ఏమిటి, సవరణ చట్టం, మీరు మాట్లాడేది ఏమిటి? అమెరికాకి భారతీయులు లక్షల మంది ఉన్నారు. అమెరికా నుంచి భారతదేశం నుంచి వచ్చిన హిందువులకు మేము ఇవ్వం సిటిజన్షిప్, ఇతర మతాలకు ఇస్తామంటే మనం ఒప్పుకుంటామా? అది అసలు సమస్య. ఇండియా నుంచి ఎవరు పోయినా అమెరికా వాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వదలుచుకుంటే, ఇవ్వకపోతే ఎవరికి ఇవ్వటం లేదు. ఇతర దేశాల వాళ్ళు మన దేశానికి వస్తే ఇవ్వదలుచుకుంటే అందరికి ఇవ్వండి, అప్లై చేసుకున్న వాళ్ళకి, ఇవ్వకపోతే ఇవ్వపోకండి. ముస్లింలకు మాత్రం ఇవ్వం, మిగతా వాళ్ళు అందరికీ ఇస్తాను. చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మన దేశ భద్రత పట్టదు, దేశభక్తులైన వాళ్ళందరూ దీన్ని బలపరచాలంటున్నాడు. ఆయన పెద్ద దేశభక్తుడా? చెప్పమనండి ఆయన దేశభక్తి ఏమిటో. బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చే హిందువులు, బౌద్ధులు మాత్రమే దేశ సంఘ వ్యతిరేక శక్తులు అనుమతిద్దామని అంటున్నాడు. మీరు ఎవరిని అనుమతించబాకండి, మతంతో నిమిత్తం లేకుండా రికార్డు బాగలేని వాళ్ళందరినీ తిరస్కరించండి సర్వే చేసి. అంతేగాని ఆ ముస్లింలు అసలు అప్లికేషనే పెట్టుకోవడానికి లేకుండా వాళ్ళు మాత్రం మీరు పాకిస్తాన్ రేపు పొద్దున ఇక్కడ ఈ దేశంలో ముస్లింలు కూడా నువ్వు నీ పౌరసత్వాన్ని నిరూపించుకో, లేకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో పాకిస్తాన్, బంగ్లాదేశ్ అని బీజేపీ వాళ్ళు అంటే తెలుగుదేశం ఏం చేస్తుంది? మీరు బలపరుస్తారా, వ్యతిరేకిస్తారా? ఈరోజు ఇతర దేశాల నుంచి వచ్చిన ముస్లింలకు నేను పౌరసత్వం ఇవ్వను, అప్లికేషన్ పెట్టుకున్న పౌరసత్వం ఇవ్వను, అప్లికేషన్ పెట్టుకోవాలని ఆయన అంటున్నాడు. పెట్టుకున్నా మేము ఇవ్వమని బీజేపీ వాళ్ళు అంటున్నారు. చట్టమే చేశారు ముస్లింలకు మేము ఇవ్వమని. దీన్ని మీరు బలపరుస్తున్నారు లేదా? సూటిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి దీనికి సమాధానం. దానికి వదిలేసి పౌరసత్వం లేకుండా ఎట్లా, ఏ దేశం వాళ్ళని ఎట్లా ఉంటారు? అక్రమంగా వచ్చేవాళ్ళని ఒప్పుకుంటాము, అక్రమంగా వచ్చేవాళ్ళని ఒప్పుకోవద్దు. ఎవరు ఒప్పుకోమన్నారు? మతంతో నిమిత్తం లేకుండా అక్రమంగా వచ్చేవాళ్ళందరినీ తిరస్కరించండి. అంతేగాని ఈ మతస్థులైతే అక్రమ వలసదారులు, ఈ మతస్థులైతే సక్రమ అనేది ఏ ప్రాతిపదిక? మతమేగా. మత ప్రాతిపదిక మీద భారతదేశం చీలుస్తామంటే, విద్వేషాలు పెంచుతామంటే చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తున్నారు. అంటే బీజేపీలో చేరంగానే వారు వీరైపోయినట్టుగా ఈయన కూడా ఆర్ఎస్ఎస్ వాసన అంటినట్టుంది, ఈయన లౌకిక తత్వాన్ని గాలికి వదిలేసినట్టుంది. ఇలాంటి దొంగ తిరుగుడు మాటలతోటి ప్రజలను మభ్యపెట్టి రేపు